ఎదరికెళ్ళ ఎదరికెళ్ళకు అసలు.
కాన్వాయ్కి ఎదురుగా ప్రచార రథాన్ని ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాం.
అన్న ఎదరికెళ్ళకన్నా.
మహిళా సోదరులందరూ కూడా ప్రచార రథాన్ని ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం.
చంద్రశ్రేరస్తు సన్మంగళాని భవంతు, నిత్యరశ్రేరస్తు నిత్యమంగళాని భవంతు. దివ్యమంగళ కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతర పుష్పార్ఘ్యం సమర్పయామి. నమస్కరోమి.
దయచేసి ప్రచార రథం వెనక ఉన్న
సద్యోజాతం ప్రపద్యామే సద్యోజాతాయ వై నమో నమః. భవే భవే నాథ భవే భవస్వమాం భవద్భవాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమః ఉదరాయ నమః కాలాయ నమః కరవీరణాయ నమః ప్రవర్తనాయ నమః పరాయ నమః బలపరమదనాయ నమః సర్వభూతమనాయ నమః.
ఇది నేను డాక్యుమెంట్ పెడతాను ఈ వీడియో. ఈ చిన్న మొక్కని డాక్యుమెంట్ పెట్టేస్తాను.
ఏలూరు అభివృద్ధి ప్రదాత, జనహృదయ నేత, మన ప్రియతమ నాయకులు, పేదల పాలిట పెన్నిధి, నిరంతర ప్రజాసేవకులు ఆళ్ళ నాని గారికి స్వాగతం పలుకుతూ మనందరూ ఉద్దేశించి మన ప్రియతమ చూడవలసిన మనవి చేస్తున్నాం.
ఆళ్ళ నాని గారికి మన పన్నెండు డివిజన్ ప్రదర్శనగా కోరుచున్నాం.
ఎన్నికల ప్రచారాన్ని మరి ఈ డివిజన్ నుంచి ప్రారంభించుకోవడం చాలా సంతోషం. ముఖ్యంగా మరి ఇక్కడికి విచ్చేసినటువంటి మహిళా సోదరిమణులందరికీ కూడా మరి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. పెద్ద ఎత్తున ఇక్కడ పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. ఏదైతే అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ మరి ఏదైతే మీ అందరూ కూడా నమ్మకం ఉంచి చేస్తూ ఉన్నాను. ఎందుకంటే ప్రతి పిల్లలందరూ కూడా ఈరోజు చక్కగా చదువుకుంటూ కార్పొరేట్ స్కూల్స్కి ధీటుగా మరి స్కూల్స్ని తయారు చేసి మీరందరూ పిల్లలందరూ కూడా చక్కగా చదువుకునే విధంగా తయారు చేయడం కానివ్వండి, మరి అదేవిధంగా డ్వాక్రా అక్క చెల్లెమ్మలకి అండగా నిలుస్తూ మరి ఏదైతే మాట ఇచ్చారో నాలుగు విడతలుగా రుణమాఫీ చేస్తానని మరి ఇచ్చిన మాట అతీతంగా ప్రతి సంక్షేమాన్ని అందించి మరి పార్టీలకు అతీతంగా కూడా ఏదైతే మాట ఇచ్చారో ఇచ్చిన మాట ప్రకారం ప్రతి హామీని నెరవేర్చినటువంటి ఘనత మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. మరి అదేవిధంగా మన ఏలూరు నగరంలో మీ అందరికీ తెలుసు, మరి మనందరి మరి ఏలూరు నగర ప్రజలందరి ఆశీస్సులతో మరి ఎన్నో.
Thank you madam. ఇప్పుడు అధ్యక్షులు ఏలూరు శాసనసభ్యులు గౌరవనీయులు కోరుచున్నాం. ఆళ్ళ నాని గారి నాయకత్వం, ఆళ్ళ నాని గారి నాయకత్వం, జై జగన్.
అందరూ బాగున్నారమ్మా? చాలా సంతోషం. ఈరోజు మరో అది కూడా ఒక ప్రత్యేకమైనటువంటి సందర్భంలో రానున్నట్టు రానున్నటువంటి పది రోజుల్లో ఈ రాష్ట్రంలో జరగబోయేటువంటి ఎన్నికల సంగ్రామంలో జగన్మోహన్ రెడ్డి గారి వెంట నడుస్తూ ఆయన చేస్తున్నటువంటి పోరాటంలో ఆయన వెన్నంటి ఉంటూ మేమున్నాం. ఆ దుష్ట శక్తులపై, ఆ దుష్ట చతుష్టయంపై మీరు పోరాటం చేయండి మా తరపున.
మమ్మల్ని దోచుకోవటానికి, మాపై దాడులు చేయటానికి, మా ఆస్తులను అందరినీ కూడా దోచుకోవటానికి సిద్ధమవుతున్నటువంటి తరుణంలో ఈ ఐదు సంవత్సరాల పాటు మీరు మమ్మల్ని కంటికి రెప్పలా కాపాడారు. మా కుటుంబంలో ఉన్నటువంటి మా పిల్లల భవిష్యత్తును తీర్చిదిద్దారు. మా కుటుంబంలో మేమందరం కూడా రెండు పూటల కడుపు నిండా ఎక్కడా భోజనం చేస్తూ ఆకలితో అలమటించకుండా మీరే మా పాలిట అన్నదాత అయ్యారు అని ఎంతో ప్రేమగా మన గౌరవ ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదిస్తూ మీరందరూ కూడా రెండు రోజుల క్రితం మన ఏలూరు నడిబొడ్డులో ఫైర్ స్టేషన్ సెంటర్లో జరిగినటువంటి ఒక బహిరంగ సభకు మేము మీ ఆశీర్వాదాలు కోరటానికి వచ్చినటువంటి మన ప్రీతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి మీరు అందించినటువంటి ఆశీర్వాదాలకు, ఆయనపై చూపించినటువంటి మీరు చూపించినటువంటి ప్రేమాభిమానాలకు ముందుగా మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. పార్టీ నాయకుడు చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిని చేయాలన్న ఏకైక లక్ష్యంతో పార్టీ పెట్టి ప్రజల మధ్యకు వచ్చినటువంటి జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు కానీ, ఈ దేశంలో ఉన్నటువంటి మతతత్వ పార్టీ అయినటువంటి బీజేపీ కానీ ఏ విధంగా ప్రజలను మోసం చేయటానికి, మోసం చేయటం ద్వారా అధికారంలోకి వచ్చి ప్రజల్ని దోచుకోవటానికి ఎన్ని కుట్రలు పన్నాగాలు పన్నుతూ ఈ దుష్ట శక్తులన్నీ ఏకమైనాయో మనం అందరం కూడా చూసాం. ఇటువంటి తరుణంలో వారు చెప్పినటువంటి మేనిఫెస్టోలో కూడా, ఎన్నికల వాగ్దానాల్లో కూడా ఎన్ని అసత్యాలు ఉన్నాయి, ఆ ఎన్నికల వాగ్దానాల్లో కూడా ఎన్ని అమలు కాని హామీలు ఉన్నాయి, అమలు చెయ్యలేని హామీలు ఉన్నాయి, మనం అందరం కూడా చూసాం. ప్రతి ఒక్క మాట అబద్ధం. ప్రజల్ని మైనారిటీ సోదరులు ఎక్కువగా ఉన్నటువంటి ప్రాంతం, బీసీ దళిత వర్గాల వారు ఎక్కువగా ఉన్నటువంటి ప్రాంతం మన ఈ పన్నెండవ డివిజన్. ఇటీవల కాలంలో బీజేపీ, తెలుగుదేశం, జనసేన పార్టీ నాయకులు పెట్టినటువంటి ఒక సమావేశంలో వారు చెప్పినటువంటి మాట వారిలో ఉన్నటువంటి ఆ దుష్ట ఆలోచనలకు ఏ విధంగా అర్థం పడతా ఉందో మనం ఒక్కసారి ఆలోచన చేయాలి. మనం అధికారంలోకి వచ్చిన వెంటనే ముస్లిం రిజర్వేషన్లను రద్దు చేస్తాము అని చంద్రబాబు నాయుడు, అదేవిధంగా జనసేన పార్టీ అధ్యక్షుడు, అదేవిధంగా బీజేపీ పార్టీ నాయకులు ఏ విధంగా బహిరంగంగా నిస్సిగ్గుగా ఒక ప్రచార కరపత్రం ఉందో ఆ కరపత్రంలో మళ్ళీ దాన్ని మాయం చేశాడు. అంటే ఆయన మాటల్లో పెన్షన్ ఇస్తాను, ఇతర పథకాలు ఇస్తాను అని చెప్పినటువంటి మాటలన్నీ అబద్ధాల మూటలని మనకందరికీ కూడా రుజువయ్యే ఏకైక మరి ప్రయత్నం ఆయన చేసేటువంటి ప్రయత్నం. మీరందరూ కూడా గుర్తుకు తెచ్చుకోండి, ఆలోచన చేయండి. కొద్ది రోజుల క్రితం చంద్రబాబు నాయుడు గారు నాలుగు వేలకు పెన్షన్ పెంచుతానని ఇచ్చినటువంటి మాట ఆయన ఎక్కడ కూడా మళ్ళీ ఏ ప్రచార సభలోనూ ఏ ప్రచార కార్యక్రమంలోనూ కూడా ఆయన చెప్పటం లేదు.
అంటే ఇచ్చినటువంటి హామీలను తుంగలో తొక్కే ప్రయత్నం ఎప్పటి నుంచో ఆయన మొదలు పెట్టాడంటానికి ఇంతకన్నా ఏమి నిదర్శనం కావాలని మిమ్మల్ని అందరినీ కూడా నేను ఆలోచన చేయమని చెప్పి నేను కోరుతున్నా. అమ్మ, మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మీ అందరి ఆదరాభిమా ఆదరాభిమానాలు ఆశీర్వాదాలు పొందుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఎంత నీతిగా నిజాయితీగా ఉన్నాడు. నేను చేయగలిగినవే చెప్తాను, చెప్పినవన్నీ నూటికి నూరు పాళ్ళు ఆ ఖురాన్ సాక్షిగా, భగవద్గీత సాక్షిగా, బైబిల్ సాక్షిగా అవన్నీ నేను అమలు చేస్తాను. ఆయన చెప్పినటువంటి మాట నేను మిమ్మల్ని అందరినీ కూడా నేను గుర్తుకు తెచ్చుకోమంటా ఉన్నా. ఆయన నమ్మకం మీరే, ఆయన బలం మీరే, ఆయన చెప్పినటువంటి ఆ మాటకు అర్థం మీరే. నాకు ఎవరి సహకారం అక్కర్లేదు, ఎవరి బలం నాకు అక్కర్లేదు, వంట ఏ రాజకీయ పార్టీ మద్దతు నాకు అక్కర్లేదు ఆయన చెప్పారంటే ఆయన వెనక ఉన్నటువంటి రాష్ట్ర వ్యాప్తంగా ఆయన వెనుకున్నటువంటి కోట్లాది మంది పేద ప్రజలు, పేద మహిళలైన బలం, వారి ఆశీర్వాదాలు నాది కలిగినటువంటి నాయకుడే మన జగన్మోహన్ రెడ్డి గారు అన్న విషయాన్ని నేను మీ అందరికీ కూడా గుర్తు చేస్తున్నా. అమ్మ, ఆయన ఆయన ఎంత దమ్ము ధైర్యం కలిగినటువంటి నాయకుడు అంటే ఈ భారతదేశ చరిత్రలో, ప్రపంచ రాజకీయాల్లో ఎక్కడైనా నా ఐదు సంవత్సరాల పరిపాలనలో నా వల్ల మీ కుటుంబంలో మంచి జరిగితేనే మీరు నాకు ఓట్లు వేయండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయండి, మీ కుటుంబంలో నా వల్ల మంచి జరగకపోతే నాకు మిమ్మల్ని ఓట్లు అడిగే హక్కు లేదు, మీరు నన్ను గెలిపించొద్దని చెప్పగలిగినటువంటి దమ్ము ధైర్యం కలిగినటువంటి నాయకుడు ఈ రాజకీయ చరిత్రలో ఎక్కడైనా ఉన్నాడా? మిమ్మల్ని అందరినీ కూడా ఆలోచన చేయమని చెప్పి నేను కోరుతున్నా. ఏలూరులో ఒక మెడికల్ కాలేజ్ వస్తే మా పేద ప్రజల పిల్లలు కూడా ప్రతి ఒక్కళ్ళు డాక్టర్లుగా చదివే అర్హత అర్హత పొందుతారు. ఈ ఏలూరులో మెడికల్ కాలేజ్ అనేది సాధ్యమని స్వతంత్రం వచ్చిన తర్వాత ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి తరుణంలో మన ఏలూరుకి ఒక మెడికల్ కాలేజ్ ఇచ్చినటువంటి నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి గారు అన్న విషయాన్ని నేను మీకు గుర్తు చేస్తూ ఉన్నా. దానికి సంబంధించి తరగతులు అందరూ కూడా ఇంట్లో ఉన్న సామాన్లన్నింటినీ కూడా నెత్తిన పెట్టుకుని అర్ధరాత్రి పూట రోడ్ల మీద పడిగాపులు కాచేటువంటి పరిస్థితి మనం చూసాం. అమ్మ, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మళ్ళీ రెండు సార్లు వరదలు వచ్చినా ఎక్కడైనా ఒక్క చుక్క నీరైనా ఏ ఇంట్లో కన్నా పోయిందా? ఎవరైనా వరద ముంపు బారిన పడినటువంటి పరిస్థితి ఎక్కడైనా ఉందా? ఏలూరులో ఉన్నటువంటి తమ్మిలేరు పరివాహక ప్రాంతంలో ఏడు కిలోమీటర్ల పాటు దాదాపుగా గోడ కట్టి ప్రజలందరినీ కూడా ముంపు బారి నుండి వైఎస్ఆర్ కాలనీని కానీ, ఇతరత్ర ఉన్నటువంటి కాలనీలు కానీ, టూ టౌన్ ప్రాంతంలో ఉన్నటువంటి ఆ ముంపు ప్రాంతాలను కానీ ఎక్కడా కూడా వరద బారిన పడకుండా రక్షించినటువంటి నాయకుడు ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారు. అమ్మ, మన ప్రాంతంలో
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.